ఫ్రెండ్స్, నేను చెప్పే బిజినెస్ వల్ల మీరు మునిగిపోరు. అంటే మిమ్మల్ని ముంచే బిజినెస్లు ఏవి చెప్పను. కాకపోతే నేను చెప్పే బిజినెస్లో మంచి ప్రాఫిట్ ఉంటుంది, రీసెర్చ్ చేసే చెప్తాను, మీరు నమ్మాలి. ఇది కాకుండా మీరు యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు. అవి చూసి మీరు కొన్ని లక్షలు ఇన్వెస్ట్ చేసి ఏదో ఒక బిజినెస్ ఎంచుకుంటారు. కానీ దాంట్లో సక్సెస్ రేట్ ఎంత అనేది ఆలోచించండి. ఫెయిలియర్ అవుతుందని నేను పొరపాటును కూడా చెప్పను, కానీ సక్సెస్ రేట్ ఎంతవరకు ఉండొచ్చు అనేది కూడా ఆలోచించండి. అంటే మీరు లక్షలు పోసి మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు దానికి తగ్గ ప్రాఫిట్ ఉండాలి కదా కనీసం. కనుక అదే ఇన్వెస్ట్మెంట్తో మీరు అంటే దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్తో కొన్ని బిజినెస్లు చేస్తే మంచి ప్రాఫిట్ వస్తుంది. మీ చేతిలో ఒక ఐదు లక్షలు ఉంటే లక్ష రూపాయలకే నేను బిజినెస్ ఐడియా చెప్తాను. ఆ లక్షకి ఎంత ప్రాఫిట్ వస్తుందో మీరు ఐదు లక్షలు పోసి వేరే ఏదైనా ఇన్వెస్ట్ బిజినెస్ చేస్తే దాంట్లో రాదు, వచ్చే అవకాశాలు తక్కువ. ఫస్ట్ అవి గుర్తుపెట్టుకోండి. కనుక ఈ బిజినెస్ ఎందుకు చెప్తున్నావు, ఇదంతా ఒక బిజినెస్సా అని అనుకోకండి. అన్ని బిజినెస్సే, కానీ కాకపోతే అది మీరు ఎక్కడ చేస్తున్నారో దాన్ని బట్టి ప్రాఫిట్ మార్జిన్ అనేది ఉంటుంది. సిటీలో చూడండి, ఇవి మొత్తం కూడా చిన్న చిన్న బకెట్లు, అంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల నుంచి మీకు చిన్న డ్రమ్ అయితే మూడు వందల యాభై ప్లాస్టిక్ డ్రమ్ములు, మీడియం సైజ్ అయితే ఐదు వందల యాభై, దానికన్నా పెద్దది తొమ్మిది వందల యాభై అని అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. యాభై రూపాయలు అమ్మే బకెట్ మనకు పడేదైతే పదహారు పదిహేడు రూపాయలే పడుతుందన్నమాట. ఇది ఎక్కువ తీసుకునేటప్పుడు. ఆ టబ్బులు అయితే నలభై ఐదు రూపాయలే పడుద్ది. ఏది బ్లాక్ కలర్ టబ్ ఉంటుంది చూడండి, ఆ టబ్ ప్లాస్టిక్ టబ్, అది వంద రూపాయలు అని వీళ్ళు అమ్ముతుంటారు. అన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ అనమాట, ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాదు, వంద శాతం మార్జిన్. అంటే ఎంత ప్రాఫిట్ ఉంటుందో చూడండి. వీళ్ళ ఎక్స్పెక్టేషన్ ఒకటే అండి, చక్కగా వీళ్ళు చూడండి, ఇప్పుడు జనాలు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా బకెట్లు ఎవరో ఒక ఇంటికి అవసరం అవుతూనే ఉంటాయి. సిటీలో మంచి బిజినెస్. ఓ ముప్పై మంది అయినా కొన కొనరా ఒకసారి ఊహించుకోండి. కేవలం ముప్పై మంది కొన్నా కూడా ఎంత ప్రాఫిట్ ఉంటుంది అనుకుంటున్నారు? హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్. అంటే మీరు ఒక బ్లాక్ కలర్ టబ్ వంద రూపాయలు పెట్టి కొంటేనే మీకు ముప్పై మంది కొంటే ఎంత అవుతుంది? పన్నెండు వందలు, కరెక్టా? అంటే యాభై ఐదు రూపాయలు ఒకరు కొంటే యాభై ఐదు యాభై ఐదు రూపాయలు మిగులుతుంది. అంటే పదిహేను వందలు అప్రాక్సిమేట్లీ నెలకి నలభై ఐదు వేల రూపాయలు టబ్ అమ్ముడు పోతేనే వస్తాయి ఆ ప్లాస్టిక్ టబ్స్. ఇంకా ఆ బకెట్లు, ఆ డ్రమ్ములు, ఇవన్నీ ఊహించుకోండి. డైలీ బిజినెస్ ఉంటుంది. డైలీ ఉంటుందా అంటే డైలీ ఉంటుంది. అసలు పెద్ద షటర్ తీసుకొని, అంటే ఆ షటర్ రెంటే ఒక ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ఉంటాయి. అక్కడ ఫుల్గా ఇటువంటివి మార్కెటింగ్ చేస్తున్నారన్నమాట. అంటే దానికి అడ్వాన్స్ ఎంత ఉంటుంది? ఒక మూడు నాలుగు లక్షలు ఉంటాయి కార్నర్ బిట్కి, పక్కన బిట్ కాబట్టి మంచి రెంట్ అడ్వాన్స్ కూడా ఉంటాయి. వాళ్ళు అంత పెట్టి బిజినెస్ చేస్తున్నారంటే ప్రాఫిట్ వస్తుందనే కదా, పాడైపోయే వస్తువులు కూడా కాదు. ప్రతి ఇంటికి అవసరము. నెక్స్ట్ ఈ తాపి పని చేసే వాళ్ళు, వాళ్ళకి వీళ్ళకి కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి చాలా అవసరం అవుతూ ఉంటాయి అన్నమాట వాళ్ళకి ప్లాస్టిక్ డ్రమ్ములు ఇటువంటివి. కనుక చాలామంది వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు అగ్రికల్చర్కి సంబంధించి కూడా. కనుక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఫ్రెండ్స్ ఇది. మీరు కొనుగోలు చేసుకొని చక్కగా మీ జిల్లా కేంద్రం దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి, వాళ్ళ దగ్గర కొనుగోలు చేసుకోండి. ఎందుకంటే అందరూ హైదరాబాద్ వెళ్ళి అక్కడ నుంచి తీసుకొని రావాలంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ అవుతాయి. పెద్ద మొత్తంలో తేవాలి అంటే మీ దగ్గర డబ్బులు ఉంటే ఆ విధంగా తెచ్చుకోండి హైదరాబాద్ నుంచి. లేదు అంటే మాత్రం మీ జిల్లా కేంద్రం ఏదో అక్కడ నుంచి అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి, అక్కడ నుంచి తెచ్చుకోవచ్చు అనమాట. అంటే మీకు ఈ ప్లాస్టిక్ సంబంధించింది ఏవైనా కూడా మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఒకసారి లోకల్గా కూడా వెళ్ళి కనుక్కోండి వాళ్ళు ఏది ఏది ఎంతెంత రేటుకి అమ్ముతున్నారని. అలానే ఈ ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరర్స్ యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి, వాళ్ళ రేట్లు కూడా చెప్తున్నారు, చూడండి ఎంత రేట్ డిఫరెన్స్ ఉండ ఉంటాయో. మంచి ప్రాఫిట్.